29వ అధ్యాయం కార్తీక పురాణానికి స్వాగతం. పూర్తి 30 అధ్యాయాల కోసం, నిరంతర ప్రసారాల కోసం మన Mouni S9 ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 29వ అధ్యాయం ప్రారంభం. అంబరీషుడు దుర్వాసుని పూజించటం. అత్రిమహాముని అగస్త్యుల వారితో ఈ విధంగా సుదర్శన చక్రము అంబరీషునికి అభయమిచ్చి ఉభయులను రక్షించిన విధానం చెప్పి తిరిగి మళ్ళీ ఈ విధంగా చెప్పడం ఆరంభిస్తారు. ఆ తరువాత అంబరీషుడు దుర్వాసుని పాదాలకు నమస్కరించి పాదాలను కడిగి ఆ నీటిని తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గం నందున్న ఒక సామాన్య గృహస్థుడిని. నా శక్తి కొలది శ్రీమన్నారాయణను సేవిస్తూ ద్వాదశి వ్రతం చేస్తూ ప్రజలకు ఎలాంటి ఆపద రాకుండా ధర్మంతో రాజ్య పరిపాలన చేస్తున్నాను. నా వల్ల మీకు కలిగిన కష్టానికి నన్ను మన్నించండి. మీపై నాకు ఎంతో అనురాగం ఉండడం వల్ల మీకు ఇవ్వాల్సిన ఆతిథ్యాన్ని ఇవ్వలేనని ఆహ్వానించి తిని. ఇప్పుడు మీరు నా ఆతిథ్యాన్ని ఖచ్చితంగా స్వీకరించాలి. కాబట్టి నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను, నా వంశాన్ని పావనం చేయండి. మీరు దయార్ద్ర హృదయులు కనుక కోపంతో నన్ను శపించి మళ్ళీ నా గృహానికి వచ్చారు. నా జన్మ ధన్యమైంది. నేను ధన్యునయ్యాను. మీ రాక వలన సుదర్శన చక్రం చూసే భాగ్యం కూడా నాకు కలిగింది. అంతటి మహద్భాగ్యాన్ని ప్రసాదించిన మీరు ఎంతటి పుణ్యాత్ములు. మహానుభావ, ఓ పుణ్యపురుష, నాకు మరలా మానవ జన్మ రాకుండా ఉండేటట్లు ఎప్పుడూ మీ వంటి మునిశ్రేష్ఠులను మరియు ఆ శ్రీమన్నారాయణి యందు మనసు కలవాడినై నిష్ఠతో పూనికతో ఉండే విధంగా, భక్తి శ్రద్ధలను ఆచరించే విధంగా, ధర్మాన్ని పాటించే విధంగా, సత్యవాక్య పరిపాలకుడిగా ఉండే విధంగా మీరు నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించి సహపంక్తి భోజనానికి రావాల్సిందిగా ఆహ్వానించాడు. అంటే అందరూ వరుసగా కూర్చొని భోజనం చేసే రీతిలో మీరు కూడా ఆహ్వానించాను కాబట్టి వచ్చి భోజనం చేయండి అని పిలిచారు అంబరీషుడు. దుర్వాసుడు ఆనందంతో అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధలను తొలగించి ప్రాణాలు కాపాడతారో, ఎవరు శత్రువులకైనా కూడా శక్తి కొలది ఉపకారం చేస్తారో, వారికున్న శత్రుత్వాన్ని కూడా విడిచిపెట్టి తమకు తగిన కొద్ది సహాయాన్ని కూడా ఎదుటివారికి చేయగలుగుతారు. చంపేటంతటి శత్రువు ఎదురుగా ఉన్న వారి యొక్క మంచిని, క్షేమాన్ని ఆలోచిస్తారు. అలాంటి వారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. నీవు నాకు తండ్రితో సమానుడవు. తండ్రి ఒక్కడే కదా, బిడ్డలు ఎంతటి తప్పు చేసినా, ఎంతటి కోప స్వభావులైనా కడుపులో పెట్టుకుని దాచుకుంటాడు. కాబట్టి నేను నీకు నమస్కరిస్తే నాకంటే చిన్నవాడు కావటం వల్ల నీకు ఆయుష్ క్షీణిస్తుంది. అందుకే మానవాళిలో కూడా ఎప్పుడూ కూడా పెద్దవారు చిన్నవారికి నమస్కరించకూడదు. అందుచేత నీకు నమస్కరించడం లేదు. నీవు కోరిన చిన్న కోరికను తప్పకుండా నెరవేరుస్తాను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడు కాబట్టి నీకు మనస్తాపం కలిగించినందుకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తాన్ని అనుభవిస్తాను. నీతో భోజనం చేయడం నా భాగ్యము అని దుర్వాస మహాముని అంబరీషుని కోరిక ప్రకారము సంతృప్తిగా భోజనం చేసి అతన్ని ఆశీర్వదిస్తాడు. అందుకు అంబరీషుడు అతని జన్మ ధన్యమైనట్టు మహదానంతో కన్నుల్లో ఆనంద బాష్పాలు విరుస్తుండగా దుర్వాసుణ్ణి చూస్తాడు. ఇది కదా గురుభక్తుల పరంపర అంటే. అహంకారం లేని వినయవంతుడైన రాజు, అతడికి తగ్గ గురువు దుర్వాసుడు, స్వయాన శివాంశ కలవాడు. అతని భక్తిని ప్రశంసించి అంబరీషుణ్ణి దీవించి తన ఆశ్రమానికి తిరిగి వెళ్తాడు. ఈ వృత్తాంతం అంతా కూడా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున జరిగింది. కాబట్టి ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావం ఎంతటితో గ్రహించావు కదా, విన్నావు కదా. దీని ద్వారా ఆ రోజున శ్రీ మహావిష్ణువు క్షీరసాగరమునందు శేషశయ్యపై నుండి లేచి ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి ఆ రోజుకు అంతటి మహిమ కలిగింది. ఆ రోజు చేసిన పుణ్యము ఇతర దినాలలో పంచదానాలు చేసినంత ఫలం లభిస్తుంది. అంటే అత్యధిక కోటి రెట్ల ప్రభావం అన్నమాట. ఈ రోజున చేసే ఏ చిన్న పుణ్యకార్యమైనా సరే స్వయంగా శ్రీ మహావిష్ణువు సేవతో సమానంగా భావిస్తారు. ఎవరైతే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్తి ఉపవాసం ఉండి పగలంతా హరినామ సంకీర్తనతో గడిపి ఆ రాత్రంతా కూడా జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తమ శక్తి కొలది శ్రీమన్నారాయణ ప్రీతి కొరకు దానాలు చేసి బ్రాహ్మణులతో కూడి భోజనం చేస్తారో అలాంటి వారు సర్వ పాపాల నుండి విముక్తి పొంది ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలై తమ భస్మరాశి లాగా పాపాలన్నీ నాశనమైపోతాయి. ఆనాడు ద్వాదశి ఘడియల్లోనే భోజనం చేయాలి. అంబరీషుడు కూడా ద్వాదశి ఘడియల్లో భోజనం ఆచరింపకపోతే తన పాపాలన్నీ నశించకపోగా మహాపాతకాలు చుట్టుకుంటాయని ద్వాదశి ఘడియల్లోనే నీటిని సేవించాడు కదా. ఆ విధంగానే ప్రతి ఒక్క మానవాళి కూడా ద్వాదశి ఘడియలు దాటకముందే భోజనాన్ని భుజించి తీరాలి. ఈ విధంగా వ్రత నియమాలతో, నిష్ఠతో, భక్తితో శ్రీమన్నారాయణ్ణి ఎవరైతే కొలుస్తారో వాళ్లకు సిరి సంపదలకు ఏ లోటు ఉండదు. అంతేకాదు, కార్తీక మాసం అవ్వడం వల్ల శివానుగ్రహం నిండుగా ఉంటుంది. తద్వారా జీవితం ఎంతో ఆనందమయంగా ఉంటుంది. ధర్మ పరిపాలకులుగా నిలుస్తారు. ఏ పని చేపట్టినా విజయం చేకూరుతుంది. సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. అంతేకాదు, కార్తీక మాసంలో శివకేశవుల పూజ అత్యద్భుత ఫలితాలనిస్తుంది.
అయినా కూడా అదే గొప్ప వృక్షమైన విధంగా కార్తీక మాసంలో చేసిన పూజ దానాలు మనకు గొప్ప ఫలితాలను ఇస్తాయి కదా. ఈ కార్తీక వ్రతం చేసి దేవతలే కాకుండా సమస్త మానవ కోటి కూడా తరించింది. అందుకు తగిన మహిమల గల కథలే ఈ కార్తీక మాస విశిష్ట కథలు. అవే ఈ 30 అధ్యాయాలు. ఈ కథ చదివిన వారికి విన్నవారికి తమ పాపాలు నశించి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. సంతానవంతులై ఇహభోగాలను అనుభవించి సద్గతి పొందుతారు. అంతేకాదు, అటు 7 తరాలు ఇటు 7 తరాలు తరించిపోతాయి. వారు చేసిన పాపాలన్నీ పటాపంచలై పితృదేవతలు సంతోషిస్తారు. వారి వంశంలో చేసిన పాపాల నుండి బయటపడి మోక్షం కలుగుతుంది. తర్వాతి జన్మ మళ్ళీ జన్మించిన అవసరం లేకుండా ఆత్మశాంతితో మోక్షం పొందుతుంది. అంతటి మహత్గాథ అయిన ఈ ద్వాదశి వ్రత మహిమను తెలుసుకున్న వారికి తప్పకుండా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఆ శ్రీమన్నారాయణుని అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, ఈ కార్తీక మాసంలో విష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైన ఉసిరి చెట్టు కింద భోజనం చేసిన వారికి సద్గతులు కలుగుతాయి, ఉత్తమగతులు పొందుతారు. వారి పూర్వీకులు పితృదేవతలు సంతోషిస్తారు. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద బ్రాహ్మణ సమారాధన సాటి అయినది మరొకటి లేదు. అంతటి విశిష్టమైన ఈ కార్తీక మాసంలో ఎవరైతే శివకేశవులను భక్తితో పూజిస్తారో వారు జన్మధన్యమైనట్టే. ఈ కార్తీక మాస పవిత్రతను తెలుసుకున్నవారు ఆచరిస్తే వారి జీవితం ఆనందమయంగా మారుతుంది. తిరిగి 30వ అధ్యాయంలో కలుసుకుందాం. మరిన్ని భక్తి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మన వీడియోలు వెంటనే నోటిఫికేషన్ల రూపంలో చేరుకుంటాయి. ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లోని లింక్ పొందుపరచబడి ఉంటుంది. వీక్షకులు కార్తీక మాసం స్పెషల్ ప్లేలిస్ట్ ద్వారా కూడా వీక్షించవచ్చు. అద్దం పగిలితే అశుభం కాదమ్మా, కానీ పగిలిన అద్దంలో మొహం చూసుకోకూడదు. వెంటనే ఆ పగిలిన అద్దాన్ని తీసేయాలి. అంతేకాదు, ఒకవేళ శుక్రవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ అయితే ప్రత్యేకంగా దేవుణ్ణి అష్టోత్తరాలతో కానీ లేదా సహస్రనామాలతో కానీ పూజించడం కానీ లేదా ఓం నమ శివాయ అను పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా ఎటువంటి దోషాలు ఉండవు, ఎటువంటి భయం లేదు, అది ఏమి దోషం కాదు, అశుభ సంకేతం కీడు సంకేతం అంతకన్నా కాదు. ఏది జరిగినా మన మంచికే. కాబట్టి వీలైతే గౌరీ పూజ చేసుకోండి, మంచి జరుగుతుంది. ధన్యవాదాలు.